Hi friends, welcome to our channel. ఈరోజు మన స్పెషల్ పల్లీ పచ్చి పులుసు అండి. ఈ పల్లీలతో చేసే పచ్చి పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది అమ్మమ్మల కాలం నాటి recipe. ముందుగా నా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అంటే సబ్స్క్రైబ్ చేసి అలాగే గంట సింబల్ నొక్కండి. ఈ ప్రాసెస్ చాలా సింపుల్ అండ్ ఈజీగా త్వరగా కూడా అయిపోయే recipe. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు వచ్చి పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర. ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టుకొని పల్లీలు వేసి హాఫ్ వరకు ఫ్రై చేసుకున్నాక, ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. వీటిని తుంచి ఫ్రై చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత నువ్వులు, ధనియాలు, జీలకర్ర వేసి ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసే విధానం బట్టే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఫ్రై అయిందో, అలా ఈవెన్గా ఫ్రై అవ్వాలి అన్నీ. ఇవి ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకొని చల్లార్చుకొని మిక్సీలో మిక్సీ పెట్టుకోవాలి. వీటి కోసం మనం ముందుగా చింతపండు నానబెట్టాం కదా, ఆ చింతపండుని ఇట్లా వాటర్గా అంతా జ్యూసీ జ్యూసీగా తీసుకున్నాక ఆ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో కలిపేయడమే. దీనికి తగినట్టు సాల్ట్ కూడా వేసి బాగా మనకి ఎంత కావాలో అంత టేస్ట్, పులుపు అన్నీ అన్నీ సెట్ చేసుకొని సెట్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేయాలి. ఇలా కూడా తినచ్చు. నేను పోపు కూడా వేసుకుంటున్నాను. ఇలా పోపు వేసుకొని సింపుల్ సింపుల్గా పోపు వేసేసుకొని ఇందులో కలిపేసుకొని ఈ సన్న మంట పైన నురుగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉన్న పల్లీతో చేసే పచ్చి పులుసు రెడీ అండి. ఇది తెలంగాణ స్పెషల్ కూడా కాదు, అది డిఫరెంట్, ఇది డిఫరెంట్. ఇది రాయలసీమ స్పెషల్, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ recipe కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ అండి. Thank you for watching.